ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. జై కొండదేవత అమ్మవారు, జై కొండదేవి. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం అందరికీ శుభాకాంక్షలు, నూతన శుభాకాంక్షలు, ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. కర్కాటక రాశి వాళ్ళకి అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, ధనప్రాప్తి యోగము, నక్షత్ర బలం, పునరస్తు నక్షత్రము, అదృష్ట యోగము, నక్షత్ర యోగము చూసుకుంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా ఆలోచన విధానము, మనస్తత్వము చాలా వరకు ఓపెన్గా ఉంటారు వీళ్ళు. ఏదన్నా మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన ఆలోచన వీళ్ళ దగ్గర ఉండదు. ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ యథార్థంగా మాట్లాడుతుంటారు. మరి ఈ రాశి వాళ్ళకి మేనుగా ఆలోచన విధానంలో చూసుకుంటే మేనుగా వీళ్ళకి స్నేహధర్మంలో చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. స్నేహం అనేది అతిగా స్నేహం ప్రాణానికి మోసం. కాబట్టి స్నేహధర్మంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ రాశి వాళ్ళకి మేనుగా శనివారము మంగళవారము కటింగు సేమింగు చేయించకూడదు. అది మరి శనివారము మంగళవారము చాలామందికి తెలుసుద్ది, ఎందువల్ల అంటే చాలామందికి తెలుసు. కొంతమందికి మరి శనివారం మంగళవారం వాళ్ళ డ్యూటీ పరంగా కొంతమంది టక్కన చేయించు చేసుకుంటుంటారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ శరీరం మీద ఒక్కొక్క గ్రహ అనేది వచ్చి కూకుంటుందన్నమాట. ఆ గ్రహ వచ్చి కూర్చున్నప్పుడు అది అంగారిక గ్రహం లాంటిది. కొన్ని గ్రహాలు వచ్చి కూర్చుంటాయి. ఆ గ్రహాలు కూర్చున్నప్పుడు మంగళవారం రోజున శనివారం రోజున ఆ శరీరం మీద వాళ్ళ శరీరం మీద ఉన్నప్పుడు వాళ్ళు కటింగ్ సేవింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఘాటు పడుతుంది, ఘాటు అది. కాబట్టి ఆ ఘాటు పడుకోకుండా ఉండాలంటే మంగళవారం కానీ శనివారం కానీ కటింగు సేవింగు చేయించొద్దండి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఏది అనుకున్నా కూడా ఇప్పుడు టయాలనేది అంత హై లెవెల్గా లేదు, అంత డౌన్గా లేదు. మీరు కష్టపడుతూనే ఉంటారు కానీ కుటుంబ సమస్యల్లో కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మీరు ఎన్నో రోజుల నుంచి కుటుంబాన్ని గురించి పోరాడుకుంటూ దీన్ని ఏదో ఒక విధంగా డెవలప్మెంట్ చేయాలని మీ మైండ్లో మీ మనసులో ఉంటుంది.
కానీ మీ మనసులో అనుకున్న ఉద్యోగము, మీరు చేయాల్సిన మైండ్లో ఉన్న ఒక ప్లాను అది మీకు సక్రమంగా కాకోకుండా మధ్య దాకా వచ్చి బ్రేక్ అయిపోతుంటాయి, చేతికాడికి వచ్చి బ్రేక్ అయిపోతుంటాయి. సాయం చేస్తానంటారు, సాయం చేయకోకుండా మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. మన దగ్గరగా వచ్చి మన సొమ్ము తిని మన మీద మన డబ్బులు తీసుకొని మనకి మీదే రివర్స్ అవుతుంటారు. కాబట్టి డబ్బు ఇచ్చే దాంట్లో కానీ డబ్బులు తెచ్చుకునే దాంట్లో కానీ కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. ఏం పర్వాలేదు లేని మనం మూగా ఏం పర్వాలేదు అనుకొని మనం మూవేమనుకోండి, దానివల్ల కొన్ని కొన్ని సమస్యలు మనకి రాబోతున్నాయి. లేనిపోయిన సమస్యలు మన మీదకి ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశి వాళ్ళకి మేనుగా ఆరోగ్య సమస్య చాలా వరకు కనబడుతుంది. ఆరోగ్య సమస్యలు, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్, గుండెకి సంబంధించిన కొన్ని సమస్యలతో సతమతం అయిపోతుంటారు. అలాంటి సతమతం అయిపోతున్నారు కాబట్టి మీరు ముఖ్యంగా దైవ బలం అనేది మీకు ఎక్కువగా ఉండాలి. ఆ దైవ బలం అనేది మీకు ఉండడం దాని వలన మీ ఆరోగ్యము, మీ కుటుంబము మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా స్త్రీలకి ఒక పురుషుడు వల్ల నుంచి మంచి ఒక అవకాశం, అదృష్ట యోగం అంటారు కదా, ఒక పురుషుడి నుంచి వీళ్ళకి జాతకంలో కలిసి వచ్చే యోగం ఉంది. మరి స్త్రీలకి పురుషుడు వల్ల యోగం అనేది కలిసి వచ్చే యోగము. మరి పురుషుడిని యోగంలో చూసుకుంటే మగవాళ్ళకి ఒక లేడీస్ నుంచి, ఆడవాళ్ళ నుంచి ఒక అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం అనేది కనబడుతుంది. అంటే ఒక స్త్రీ నుంచి వాళ్ళ దశ మారే మార్గం కూడా ఒకటి కనబడుతుంది. అలా జాతకంలో అనేది ఒకటి రాబోతుంది. మరి ముఖ్యంగా మీరు చేయాల్సిన కార్యక్రమాలు విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు విద్యపరంగా అభివృద్ధిగా రావాల్సింది. దాంట్లో వరకు మీరు చాలా వరకు మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని బ్రేక్ అయిపోయిన వాళ్ళు, చదువులో కొన్ని ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ మీరు ట్రై చేయాల్సితే మళ్ళీ మీకు విద్యాపరంగా కూడా తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గం కనపడుతుంది. అబ్బా అయిపోయింది, మన విద్య చదివేశాము, మధ్యలో బ్రేక్ అయిపోయింది, మనం కొన్ని రోజులు దాన్ని బ్రేక్ చేసేసాము, ఇక మనకి విద్య రాదులే అని మీరు సతమతం పడాల్సిన పనేం లేదు. ఆ విద్య మీకు కంపల్సరీ హండ్రెడ్ శాతం మళ్ళీ మీకు పెరుగుతుంది. మెమోరీ శక్తి అనేది మీకు వస్తుంది. మీకు జ్ఞాపక శక్తి లేదులే మాకు, మరి అప్పుడు చదివింది మాకు ఎలా ఉంటుంది మైండ్లోకి అన్నట్టుగా చాలామందికి చాలా చాలా డౌట్లు ఉన్నాయి. అలాంటిది మీకు ఎలాంటి సందేహం పడాల్సిన పనేం లేదు. దాంట్లో కూడా విద్యారంగంలో కూడా అభివృద్ధిగా రావాల్సింది ఉంది. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులు కూడా మళ్ళీ చేంజెస్ రాబోతుంది. మరి ఈ సంవత్సరంలో ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళకి, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కొన్ని ప్రమోషన్లు లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలలో ఏ కార్యక్రమైనా కూడా ఓపెన్గా చెప్పిన దానివల్ల వీళ్ళకు కొన్ని సమస్యలు వచ్చి పడిపోతుంటాయి.
అంటే ఏ కార్యక్రమైనా పలానా కార్యక్రమం చేస్తున్నానని ఓపెన్గా చెప్పిన దానివల్ల వీళ్ళ మీద లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని వచ్చి కొంత ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని లేనిపోయిన సంఘటనలు, సమస్యలు, కొన్ని ఇబ్బందులు, భార్యాభర్తల్లో ఇద్దరిలో మూడో వాళ్ళు ఎంటర్ కావటం, స్త్రీలు, ఆ స్త్రీలు ఎంటర్ అయిన తర్వాత ఈ ఇద్దరు భార్యాభర్తల బంధుత్వం, ప్రేమ, అభిమానము, ఇలా బంధం అనేది కొంచెం వెనక్కపోవటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి వీళ్ళు ఫస్ట్లో ఎలా అనుకుంటారంటే, వీళ్ళు మ్యారేజ్ చేసుకున్న తర్వాత చాలా విధానాలుగా ఆయన్ని నమ్మి ఎన్నో విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి కొన్ని రోజులు పోయిన తర్వాత వేరే స్త్రీలతో వీళ్ళకి పరిచయం అయిన తర్వాత ఆ స్త్రీ నుంచి వీళ్ళకి కొంచెం డబ్బులు కానీ కొన్ని మార్పులు కానీ కొన్ని చేంజెస్ అవుతుంటాయి. ఇదే నా లైఫ్ అని అని అనుకుంటారు వాళ్ళు. అనుకొని ఫస్ట్ భార్యని చాలా ఇబ్బందికరం పెట్టేసి మనశ్శాంతి లేకోకుండా చేసి మానసికంగా కొన్ని ఇబ్బందులు కొన్ని పెట్టి చికాకులు పెట్టాల్సిన కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మేనుగా మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోవాలనుకున్నా కూడా మీరు కొన్ని నిదానంగా ఆలోచించి ఆచితూచి అడిగేయాల్సి ఉంది. ఏం పర్వాలేదులే అని మీరు మూర్ఖంగా కొంచెం ఆలోచించి ముందడుగు వేశారనుకోండి, దానివల్ల మీకు చాలా వరకు చాలా చాలా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు చేయాల్సిన దైవ బలం దైవ బలం చేయాల్సిందనేది ఉంది. కాబట్టి మరి ఆ దైవ బలం అనేది మాకు ఏ రూట్లో ఏ దేవుణ్ణి మేము పూజిస్తే మాకు విజయవంతం అవుతుంది, మేము అన్ని దేవుళ్ళని పూజిస్తున్నాము, ఏ దేవుణ్ణి పూజించినా కూడా మాకు కరుణి మాకు మీద కరుణ ప్రేమ లేకోకుండా, కరుణ లేకోకుండా, కటాక్షం లేకోకుండా అయిపోతుంది. మరి ఎందువల్ల అవుతుంది? మరి మేము చేసిన తప్పు ఏమిటి? మరి మేము దేవుళ్ళకి ఏమన్నా తప్పు చేసామా? ఏమన్నా దేవుళ్ళని ఏమన్నా కొన్ని పూజ కార్యక్రమాలు ఏమన్నా ఆపామా అన్నట్టుగా చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారు పూజా బలం చేయాలి. వీళ్ళకి రేణుకా ఎల్లమ్మ అనేది గత కొన్ని సంవత్సరాల క్రితంలో కొంత పెద్దవాళ్ళు కొంత మొక్కి ఆ అమ్మవారిని వాళ్ళు ఇంట్లో నిలుపుకొని పెట్టుకుంటారు. ఆ అమ్మవారిని నిలుపుకొని పెట్టుకున్న తర్వాత వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత, వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ కొడుకులకి కూతుర్లకి వీళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలి కదా. ఆ విషయం వాళ్ళు మతిమరిచిన దానివల్ల ఆ అమ్మవారు వీళ్ళ వాళ్ళ కుటుంబం మీద కొంచెం ఆగ్రహం అనేది పడుతుంది, అంటే కోపం.
ఆ కోపం అనేది వస్తుంది. ఆ కోపం వచ్చిన కాడి నుంచి ఆ కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు కాకోకుండా, ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా, విద్యా బలంలో ముందుకు రాకోకుండా, రాజకీయ బలంలో ముందుకు రాకోకుండా, కుటుంబంలో భార్యాభర్తల్లో గొడవలు రావటంగా, సంతానంలో మేనుగా బ్రేక్ కావటం, సంతాన విశేషాలలో చాలా వరకు వచ్చే సంతానం కూడా రాకోకుండా ఆగిపోవటం, ఇలాంటి సంఘటనలు కొన్ని తెలుస్తుంటాయి. మరి అది ఎందువల్ల అంటే ఆ అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని పూజా బలం కొంత ఇంట్లో పెట్టుకొని కొంత మతి మరిచిన వాళ్ళకి మళ్ళా వాళ్ళు పూజా బలం చేస్తే తప్పకుండా అభివృద్ధి పొందుతారు, విజయవంతం అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.